ఈరోజైతే ఒక ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే తొలేకాదశి పండగ వచ్చింది కదా, అది చాలామందికి జూలై పదహారో తారీఖు చేసుకోవాలా, పదిహేడో తారీఖు చేసుకోవాలా, ఏ టైంలో చేసుకోవాలి అనేది కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. ఈ పండుగ ముఖ్యంగా ఆషాఢ మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి రోజున మనం ఈ తొలేకాదశి జరుపుకుంటూ ఉంటాము. ఇది సంవత్సరంలో ఉండే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఈ ఆషాఢ శుక్ల ఏకాదశి మొదటిదన్నమాట. అందుకే దీనిని తొలి ఏకాదశిగా మనం పిలుస్తాము. అంతేకాకుండా ఏకాదశి తిథి ఎప్పటి నుంచి ఉంటుంది అంటే ఏ టైం నుంచి మొదలవుతుంది అని అంటే ఏకాదశి తిథి జూలై పదహారు మంగళవారం సాయంత్రం ఐదు గంటల నుండి మొదలవుతుంది. అలాగే జూలై పదిహేడు బుధవారం సాయంత్రం ఐదు గంటల యాభై ఆరు నిమిషాలతో ఈ సమయం ముగిస్తుందన్నమాట. మనం సూర్యోదయం టైంలో మనం పూజలు చేసుకుంటాం కాబట్టి జూలై పదిహేడో తారీఖునే బుధవారం రోజునే మనం తొలేకాదశి పండుగ జరుపుకోవాలి. ఈ తొలేకాదశి గురించి పురాణ నేపథ్యం ఏంటంటే ఆషాఢ మాసము శుక్లపక్ష ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్ళే సందర్భాన్ని మనం ముఖ్యంగా తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. సతీ సక్కుబాయి ఈ శయన ఏకాదశి నాడే మోక్ష ప్రాప్తి పొందిందనమాట. తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేసి మరినాడు ద్వాదశి నాటి ఉదయం విష్ణుమూర్తి పూజించి తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆ తరువాత భోజనం చేస్తే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి అని నమ్మకం. ఈరోజు యోగ నిద్రకు ఉపక్రమించే విష్ణువు మళ్ళీ నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు. ఈ ఏకాదశినే పద్మ ఏకాదశిగా కూడా పిలుస్తారు. ఈ యోగ నిద్ర అనేది భూమిపై రాత్రి సమయాలు పెరుగుతాయి.
అందువల్లే ప్రజలకి ఈ సమయాలలో నిద్ర సమయాలు పెరుగుతాయి. భవిష్యత్ పురాణంలో కృష్ణుడు ధర్మరాజుకి ఏకాదశి మహత్యం వివరించాడని ఉంది. అందువలనే ఈ నాలుగు నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి అందరూ చాతుర్మాస్య దీక్ష చేసేవారు. ఇది మనం ముఖ్యంగా చెప్పుకోదగ్గ తొలి ఏకాదశి పురాణం. ఇది ఈ రోజుల్లో పిల్లలకి కూడా ఇవన్నీ మనం తెలియపరుస్తూ ఉండాలి. తొలి ఏకాదశి రోజున పాటించవలసిన నియమాల గురించి కొన్ని విషయాలు మనం చెప్పుకుందాము. ఈ తొలి ఏకాదశి ముఖ్యంగా హిందువులు ముఖ్యంగా జరుపుకునే ఏకాదశి పండుగ చాలా ముఖ్యమైనది.
ఇది ప్రతి మాసంలో కృష్ణ శుక్ల పక్ష ఏకాదశి తిథి ప్రపంచాన్ని పోషించే విష్ణువు ఆరాధనకు అంకితం చేయబడింది. ఈ పండుగ రోజున శుభ ఫలితాలను పొందటానికి ఈ రోజున ఉపవాసం కూడా ఆచరిస్తారు. ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల గత జన్మలో చేసిన పాపాలు నశిస్తాయని నమ్మకం. ఆషాఢ మాసంలో దేవశయని ఏకాదశి లేదా తొలి ఏకాదశి రోజున చేసే ఉపవాసం చాలా విశిష్టమైనది. ఏకాదశి రోజున శ్రీహరి యోగ నిద్రకు వెళ్ళాడని, కార్తీక మాసంలో దేవోత్థాని ఏకాదశి రోజున మేల్కొంటారని నమ్మకం. ఈ రోజున విష్ణుమూర్తితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించుకోవటం వల్ల జీవితంలో సుఖ సంతోషాలు, సిరి సంపదలు పొందుతారు అని చెప్పేసి నమ్మకం. తొలి ఏకాదశి రోజున చేయవలసినది ముఖ్యంగా తెల్లవారుజామునే లెగిసి తలస్నానం ఆచరించిన తరువాత పసుపు రంగు దుస్తులు ధరించుకొని శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని పూజించుకోవాలి. మరీ ముఖ్యంగా ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అందుకుగాను ఏకాదశి ఉపవాసం చేస్తాను అని స్వామివారికి ప్రతిజ్ఞ చేసి ఆ రోజు ఉపవాసాన్ని పాటించాలి. అంతేకాకుండా ధనము, ధాన్యం, వస్త్రాలు లాంటివి దానం చేస్తే చాలా మంచిది. మరీ ముఖ్యంగా శ్రీహరికి నైవేద్యంగా తులసి ఆకులను తప్పనిసరిగా మనం పెట్టాలి. తొలి ఏకాదశి రోజున నుంచి మనకి పండుగలన్నీ మొదలవుతాయి అని చెప్పేసి సూచన అన్నమాట. ఈ విధంగా మనం ఈ నియమాలన్నీ పాటిస్తూ భక్తి శ్రద్ధలతో మనం పూజించుకోవాలి. తొలి ఏకాదశి రోజున ముఖ్యంగా చేయకూడని పనులు ఏంటంటే తలస్నానం, తలంటుకొని మాత్రం ఆ రోజున తలస్నానం చేయకూడదు. అదేవిధంగా గోర్లను కట్ చేసుకోవటం, జుట్టు కత్తిరించుకోవటము ఇలాంటివి ఆ రోజు చేయకూడదు. అలాగే తొలి ఏకాదశి రోజున మనం పూజ చేసుకుంటాం కాబట్టి మాంసాహారం లాంటివి కూడా చేసుకోకూడదు. చాలా వరకు ఆ రోజు ఉపవాసం ఉండి మాత్రమే పూజ చేసుకోవాలి. మరొకటి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, తొలి ఏకాదశి రోజున పూజ చేసుకునేవారు ఉపవాసం ఉండి చేసుకోవాలి కాబట్టి ఇది ఎవరెవరికి అయితే వర్తించదు అంటే బ్రహ్మచారులుగా ఉన్న వాళ్ళు, అలాగే గర్భిణీ స్త్రీలు, ప్రసవం అయ్యి ఉన్న వాళ్ళు, అలాగే ఎనభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఉపవాసం ఎక్కువగా ఉండలేరు కాబట్టి ఉపవాసం చేయక్కర్లేదు. చక్కగా మంచి మనసుతో మనం ఈ విధంగా స్వామివారిని స్మరించుకుంటూ జాజి పూలతో, తామర పువ్వులతో, తులసి ఆకులతో శ్రీ మహావిష్ణువుని లక్ష్మీదేవి అమ్మవారు సమేతంగా మనం పూజించుకోవాలి. ఈ వీడియోలో చాలా మందికి డౌట్స్ చాలా వరకు క్లియర్ అయిపోయినాయి అనుకుంటున్నాను. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా healthy and interesting variety videos ఛానల్లో అప్లోడ్ చేశాను. Please visit our channel. Thank you.